హాయ్ అండి, ఇదైతే సండే మార్నింగ్ తీసిన వీడియో. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పా కదా. మా చెల్లి వాళ్ళది అమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఒకే చోట ఉండిద్ది. మా అమ్మ అయితే షాప్ ఉంది కదా, షాప్లోకి వెళ్ళాలని మార్నింగే 9 కల్లా మాకు పాయసం గారెలు అయితే చేసి పంపించేసింది వేడి వేడిగా. మా అమ్మ అయితే పాయసం చాలా చిక్కగా చేసిద్ది, టేస్ట్ చాలా బాగుండిద్ది. ఇదిగోండి గారెలు కూడా వేసేసింది. దాని కాంబినేషన్గా కొబ్బరి చట్నీ అయితే చేసింది. ఇక్కడ మేమైతే సర్వ్ చేసుకొని తినేస్తున్నాం. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. కర్రీ అయితే చాలా యమ్మీగా వచ్చిందని మన ఛానల్లో ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. అసలు వీడియోస్ తీద్దామంటే పిల్లలతో అస్సలు కుదరనే కుదరట్లేదు. అలాగే దీంతో పాటు అమ్మ అయితే చేపల కర్రీ ప్రిపేర్ చేసింది. అమ్మ అయితే చాలా బాగా చేసింది చేపల కర్రీ. ఎక్కడ ఈ పిల్లలతో అసలు కుదిరితేనేగా అండి, అల్లరే అల్లరి. ఇంక ఈవినింగ్ అయితే రిటర్న్ వచ్చేసాం. వస్తూ వస్తూ విశాల్ మార్ట్లో అయితే షాపింగ్ చేసాము. వాటర్ బాటిల్స్, మా బాబుకి చిన్న టీ షర్ట్ అవన్నీ తీసుకున్నా. ఇంకా మామిడికాయ పచ్చడి అయిపోతే కొంచెం మామిడికాయ పచ్చడి తెచ్చుకున్నా, నూనె మొత్తం కారిపోయింది. అలాగే మాకు షాప్ ఉంది కదా, మా నాన్నగారు అయితే కూరగాయలన్నీ ప్యాక్ చేసి ఇచ్చారండి. మా బాబుకు తినడానికి స్నాక్స్. నేనైతే మర్చిపోకుండా కారం ప్యాకెట్ తెచ్చుకుంటా, మసాలా కారం, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇడ్లీ రవ్వ కూడా మస్ట్ అండ్ షుడ్గా తెచ్చుకుంటాను. వాటితో పాటు కొన్ని సరుకులు. ఇంక ఇవన్నీ సర్దుకునేటప్పటికి నా డే అయిపోయిద్ది. అంతేనండి ఈ వీడియో. Bye bye.